ఒక రోజైతే కమ్యూనిస్టోళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళ ఉనికి పోతుందని చెప్పి night eight seven thirty to eight అప్పుడు నేను విలేజ్‌కి వెళ్తున్నాను. లైట్ ఆఫ్ చేసేసారండి. మొత్తం కరెంట్ పీకేశారు ఊర్లో.
హ్మ్.
అప్పుడు గన్‌మెన్‌లు ఏం సరిపోతారు? ఎవడు నా మీద అటాక్ చేసినా, ఏదైనా జరిగినా, ఆ ఎలక్షన్ పీరియడ్‌లో ఏదైనా జరిగిపోయినా కూడా చాలా గందరగోళం అయితది. అవసరం అనుకుంటే ఎలక్షన్ కూడా వాయిదా వేయొచ్చు.
ఆపుతారు. అవును.
ఆ పరిస్థితి తీసుకోవాలని విశ్వ ప్రయత్నం చేశారు అప్పుడు వాళ్ళు.
హ్మ్.
అప్పుడు మహిళలండి లిటరల్‌గా నేను మర్చిపోలేను.
హ్మ్.
అస్సలు దివిటీలు పట్టుకొని, దివిటీలు అలా కాగడాలు రియల్‌గా హీరోయిన్‌కి ఎట్లా చేస్తారో, కాగడాలు ఇలా చింపి కిరోసిన్ పోసి ఆ కాగడాలు పట్టుకుని "రేయ్!
హ్మ్.
మగోళ్ళు ఎవరు పక్కన ఉండొద్దు. ఆ అక్కని మేము తీసుకొని వెళ్తామని" నన్ను ఒక హీరోయిన్‌లాగా ఆ కాగడాలు పెట్టుకొని ఆ ఊర్లో నుంచి బయటికి తీసుకొచ్చారు మొత్తం ప్రచారం చేయించి.
హ్మ్.
నేను నన్ను అసలు నేను మైక్ పట్టుకొని మాట్లాడదామని వెళ్ళే లోపల నాకు ఆ ఏరియాలో ఆహ్, కరెంట్ మొత్తం పీకిచ్చేవాళ్ళు. అప్పుడు కార్‌కి నేను బ్యాటరీస్ పెట్టుకొని, మైక్ పెట్టుకొని, మీరు పీకేస్తే నాకేం మాట్లాడలేననుకుంటున్నారా? నేను మాట్లాడతానని చెప్పి, అది ఊర్లలో రాత్రి ఐదయిందంటే పోలీసు వాళ్ళు మేడం పద అని ఇక్కడి నుంచి ఎస్‌పీ నుంచి, డి సెంట్రల్ నుంచి, నాకు ఈ సిస్టమ్ నుంచి మొత్తం అందరూ ఫోన్లు చేయడం. మేడంని పంపించేయండి, పంపియండి. ప గన్‌మెన్‌లయితే భయపడిపోయారు. మేడం మేము రాము మేడం. మాకు భయమైతుంది మేడం. మా రాచకొండ దళం ఎప్పుడు మధ్యలో వచ్చేసి ఒకటే దారి మేడం, సింగిల్ దారి రాచకొండ దళంది మంచాల మండలం. అన్నా కూడా నేనన్నా దిగండిరా మీరు. దిగండి. ఇప్పుడు ఉన్నారు ఆ గన్‌మెన్‌లు నాకు ఇప్పుడు టచ్‌లో ఉన్నారు. దిగండి మీరు. మీ దగ్గర గన్నుండి కూడా భయపడి కూర్చున్నోళ్ళు నా పక్కన ఎందుకురా? నీ అమ్మ సస్తే ఒకసారే సస్తా. లట్ దిగిపోండి మీరు. నాకు వెహికల్స్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఎక్కలేదు నేను. నాకు ఇది ఇచ్చారు. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఇచ్చారు.
హ్మ్.
వేసుకోలేదు నేను. రాత్రి ఇంటింటి వరకు ఒంటి గంట వరకు కూడా అలాంటి ఆ ప్రచారాన్ని ఆహ్, గ ఎలక్షన్ దృష్టిలో పడకుండా ఏ రకంగా చేయాలని వాళ్ళ ఇళ్లలో నన్ను తీసుకొని వెళ్ళి తిప్పారండి. నాకండి ఇట్లా అసలు కళ్ళు కళ్ళు ఇక్కడ దాకొచ్చేవండి దండలు.
హ్మ్.
అలా ఒక అలా తిప్పేవాళ్ళు నన్ను జనాలు. ప్రతి ఊర్లో రెండు, మూడు కిలోమీటర్లు ప్రతి ఇంటికి బొట్టు పెట్టడం. మనుషులు లేకపోయినా గడపకు బొట్టు పెట్టొచ్చేదాన్ని. అలా ఒకరోజు ఏమైంది, నేను గెలిచినంక ఒక ఊర్లోకెళ్తున్నాను. అప్పుడు బోనాల సీన్ సీజను.
హ్మ్.
ఒక ఆవిడ నల్ల కింద ఫ్రెష్ వాటర్ పడతారు కదా! కుండలో వాటర్ పట్టుకొని వేపాకేసుకొని ఆహ్, వస్తోంది. నేను ఎదురొస్తున్నాను ఆ ఊర్లకి. ఏదో కార్యక్రమంకెళ్తున్నా. ఆవిడ నన్ను అట్లాగే చూసేసింది. ఆ కుండ అండి నాకు శాక పోసేసింది.
హ్మ్.
అసలు అయ్యో! దేవుడు తీసుకుపోయకుండా నాకేసి అక్క నువ్వు నడిచొస్తుంటే అమ్మోరు నడిచొచ్చినట్టే ఉంటదక్క. మాకసలు ఎన్ ఎంత బాగా అనిపిస్తది మిమ్మల్ని చూస్తుంటే. అలా చేసిన ఆదరించిన వాళ్ళు ఉన్నారు నన్ను.